నమస్తే. Varicocele కాయిల్ ఎంబోలైజేషన్ చేసిన తర్వాత కాంప్లికేషన్స్ ఏంటి? నమస్తే ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ శ్రీధర్ దేవుని. మనము లేటెస్ట్ టెక్నాలజీ ద్వారా వారికోసెల్కి మంచి రిజల్ట్స్ ఇస్తుంది. ఏది? మన కాయిల్ ఎంబోలైజేషన్ ద్వారా. సో ఈ కాయిల్ ఎంబోలైజేషన్కి వచ్చే పేషెంట్స్కి అడిగే క్వశ్చన్స్లో ఒక కామన్ క్వశ్చన్ ఏంటంటే, సార్ సర్జరీ చేయించుకున్న తర్వాత ఏమవుతుంది అనేసి. నైంటీ నైన్ పర్సెంట్ ఈ surgery one of the safest surgery అండి. ఆ వన్ పర్సెంట్ కూడా ఏంటి ఈ రిస్క్స్ కానీ ఈ కాంప్లికేషన్స్ ఏంటో నేను మీకు వివరిస్తాను. Most common thing pain, dull pain అన్నది ఉండేదానికి అవకాశం ఉంది. ఎలా ఉంటుంది pain, varicocele పెయిన్ని ఈ పెయిన్ని ఎలా డిఫరెన్షియేట్ చేసుకోవాలో చెప్తాను. ఈ pain ఎలా వచ్చేసి ఏంటంటే, సర్జరీ చేసిన తర్వాత కొంతమందికి కొంచెం లో బ్యాక్ అంటే మనకి వెనక కింద భాగంలో కొంచెం నొప్పి ఉండేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే మనం ఎక్కడైతే ఈ కాయిల్ వేస్తున్నామో కొంతమందికి అక్కడ చిన్న బ్లడ్ క్లాట్ ఫామ్ అయ్యి అది క్లియర్ అయ్యేంత వరకు కూడా నొప్పి ఉండేదానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ infection కాదు, నెక్స్ట్ వచ్చేసి మనకి infection. Infection ఛాన్సెస్ చాలా చాలా అరుదండి. ఎలా అంటే, ఎందుకంటే మనం చేసేది హై ఎండ్ క్యాథ్లాబ్లో అన్ని జాగ్రత్తలు తీసుకొని అట్మోస్ట్ స్టెరిలిటీతో చూస్తున్నాం కాబట్టి infection ఛాన్సెస్ ఓపెన్ సర్జరీ కన్నా చాలా తక్కువ. ఎందుకంటే ఓపెన్ సర్జరీలో మనం కట్ చేయాల్సి వస్తుంది, ఇందులో ఎక్కడ కట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. కేవలం ఎలా అయితే మనం ఏదైనా బ్లడ్ టెస్ట్కి బ్లడ్ శాంపుల్ ఇస్తామో ఇంత చిన్న సూదితో, అంతే చిన్న సూదితో ప్రిక్ తోటి ఒక సింగిల్ ప్రిక్ తోటి ప్రొసీజర్ చేస్తాం కాబట్టి ఎక్కువ టిష్యూస్ని డ్యామేజ్ చేయం కాబట్టి infection ఛాన్సెస్ కూడా చాలా తక్కువ. నెక్స్ట్ వచ్చేసి టెస్టిస్ చుట్టూరు ఇన్ఫ్లమేషన్. ఈ టెస్టిస్ చుట్టూరు లేదంటే మన బీర్జాల చుట్టూరు వచ్చే infection కానీ ఇన్ఫ్లమేషన్ కానీ చాలా అరుదుగా కేవలం స్క్లీరోథెరపీ మాత్రమే చేసే పేషెంట్స్కి వచ్చేదానికి అవకాశం ఉంది. మన క్లినిక్లో మనం వచ్చేసి ఈ స్క్లీరోథెరపీని కానీ glue ని కానీ వీలైనంత వరకు తక్కువగా వాడటానికే ప్రయత్నం చేస్తాం. అండ్ ఈ డెసిషన్ వచ్చేసి most of the times table మీద, ఆన్ the surgery table మీద ఈ varicocele తాలూకు టైప్ని బట్టి మనం డిసైడ్ చేసుకుని ఈ ఎక్స్ట్రా స్క్లీరోథెరపీ కానీ glue కానీ ఇవ్వాల్సిందా అన్నది డిసైడ్ చేస్తాం. కానీ maximum patient at least ninety percent of the పేషెంట్స్కి కేవలం కాయిల్ వేస్తే సరిపోతుంది. సో ఈ టెస్టిస్ చుట్టూరు వచ్చే infection కానీ ఇన్ఫ్లమేషన్ కానీ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ. నెక్స్ట్ చాలా మంది తరచూ అడిగే క్వశ్చన్ కాయిల్ migration. అంటే వేసిన కాయిల్ ఎక్కడైతే మన డ్యామేజ్డ్ వెసల్ ఉందో అక్కడ కాకుండా అక్కడి నుంచి పైకి గుండెకి కానీ ఊపిరితిత్తులకి వెళ్ళిపోతుందా అనేసి చాలా మంది అడుగుతుంటారు అన్నమాట. దీంట్లో వచ్చేసండి వాస్తవం ఎంత ఉందంటే, ఎప్పుడైతే ఈ టెక్నిక్ని ఇంట్రడ్యూస్ చేశారో కొన్ని సంవత్సరాల క్రితం, అప్పటికి మన టెక్నాలజీ కానీ ఈ కాయిల్ డిజైనింగ్ కానీ చక్కగా లేకపోవడం వలన ఆ కాయిల్స్ మైగ్రేట్ అయ్యే ఛాన్స్ అప్పట్లో ఉండేది. కానీ ఇప్పుడు వచ్చేసి లేటెస్ట్ టెక్నిక్ కానీ మన యాంజియోగ్రామ్ ఫైండింగ్స్, కాయిల్ మెజర్మెంట్స్ ఇవన్నీ చూసుకొని ఏంటంటే ఏదైతే వెజల్లో కాయిల్ ఎక్స్ట్రా సైజు పెట్టగలుగుతామో అంత సైజు జాగ్రత్తగా క్యాల్కులేట్ చేసుకొని మనం దీన్ని వేస్తున్నాం. కాబట్టి ఈ కాయిల్ మైగ్రేషన్ ఛాన్సెస్ అనేది ఆల్మోస్ట్ జీరో వరకు పడిపోయిందండి. అలా ఈ కాయిల్ ఎంబోలైజేషన్ ఉన్న రిస్క్ కానీ ఏవైతే ఉన్నాయో, ఉదా చెప్పిన ఈ infection కానీ అలర్జీస్ కానీ ఇవన్నీ కూడా ఏంటంటే ఈ సర్జరీ మొదలైన ఎర్లియర్ పీరియడ్స్లో అప్పుడు ఈ టెక్నాలజీ డెవలప్ అవుతుండడంతో ఉన్న కాంప్లికేషన్స్ తప్పిస్తే, ఇప్పుడు ఈ టెక్నిక్ కానీ టెక్నాలజీ కానీ కంప్లీట్గా ఎస్టాబ్లిష్ అవ్వడం వల్ల ఈ రిస్క్స్ అన్ని కూడా బాగా తగ్గిపోయాయి. Thank you friends.